Please like and subscribe. ఇంకా లక్కీ ఫ్యామిలీ ట్రీలో మిత్ర పక్కన లక్ష్మి ఫోటో చూసి అరవింద ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రేమతో ఫోటోని ముద్దాడుతూ ఉంటుంది. అది చూసి లక్ష్మి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు లక్కీ రాఖీ కడితే ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని జున్ను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అర్జున్ వచ్చి సలహా ఇస్తూ ఉంటాడు. పెన్ను, బ్యాగు, డ్రెస్సు ఇలాంటివి చెప్తే ఇంకా అవన్నీ వాళ్ళ నాన్న కొనిస్తాడని, కొని ఆయన కొని ఇవ్వనివి నేను ఇవ్వాలని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా జున్ను బాబా వాళ్ళ నాన్న కొనివ్వవి కాకుండా వాళ్ళ నాన్ననే లక్కీకి గిఫ్ట్గా ఇస్తానంటే ఇంకా అర్జున్ ఏంటి వాళ్ళ నాన్నని గిఫ్ట్గా ఇస్తావా ఎలా అని అడుగుతాడు. ఇంకా జున్ను వాళ్ళ నాన్న బొమ్మ గీసి గిఫ్ట్ ఇస్తే ఎలా ఉంటుంది అని అంటే ఇంకా అర్జున్ మనసులో ఒకవైపు మిత్ర ఎక్కడున్నాడో తెలీదు, ఎవరు తీసుకెళ్లారో తెలీదు, అసలు ఎప్పుడు వస్తాడో తెలీదు, ఈ సమయంలో మిత్ర బొమ్మ గీసి తన కూతురికే ఇస్తా అంటున్నాడు జున్ను, ఏంటి విచిత్రం అని చెప్పి ఇంకా అర్జున్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా జున్ను బాబా నిన్నే ఎలా ఉంది నా ఐడియా అని అంటే ఇంకా అర్జున్ గుడ్ ఐడియా జున్ను, జున్ను ఇక్కడ ఫాదర్ ప్లేస్లో మిత్ర ఫోటో ఉంది ఏంటి అని చెప్పి అంటే ఇంకా జున్ను అదా జయదేవ్ తాతయ్య గారు పెట్టారు, నాకు ఇష్టం లేదు కానీ అందాక అద్దెనాన్నలా ఉంటారని ఉండనిచ్చాను అని చెప్పి జున్ను అంటాడు. ఇంకా అర్జున్ ఎవరు ఏ ప్లేస్లో ఉండాలో అదే ప్లేస్లో ఉంటారు అని చెప్పి ఇంకా అంటాడు అర్జున్. ఇంకా అరవింద భోజనం చేయకుండా దీక్షితులు గారు చెప్పిన మిత్రకి గండం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లక్కీ వచ్చి ఏమైందని చెప్పి అడుగుతుంది. ఇంకా జయదేవ్ కూడా వచ్చి లక్కీకి సర్ది చెప్పి పైకి పంపించేస్తాడు. ఇక అరవింద జయదేవ్ దగ్గర మిత్ర కిడ్నాప్ గురించి చెప్పి బాధపడుతుందని, ఇంకా మిత్ర ఖచ్చితంగా వస్తాడని జయదేవ్ అరవిందకు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా దేవయాని మనీష పక్క నుంచి అది చూస్తూ ఉంటారు. ఇంకా దేవయాని మనీషాతో జయదేవ్ బావగారు పైకి ధైర్యం చెప్పినా లోపల చాలా బాధపడుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మి వివేక్ బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ జయదేవ్ కూడా అక్కడికి వెళ్ళి ఇంకా మిత్ర గురించి ఎస్ఐ ఏమైనా చెప్పాడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా లేదని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటుంటే అరవింద మనీషా కూడా చాటుగా వింటూ ఉంటారు. మిత్రని ఎవరు ఎత్తుకెళ్లారని జయదేవ్ అంటాం ఇంకా దేవయాని మనీషా విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇంకా మనీషా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, జయదేవ్ అంకుల్ మిత్రకి ఏమైంది, వివేక్ ఏమైంది చెప్పు, సూటిగా అడుగుతున్నాం కదా చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దేవయాని మా దగ్గర ఏమైనా దాస్తున్నారా బావగారు అని చెప్పి అంటుంది. ఇంకా వివేక్ అన్నయ్యని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పి చెప్తాడు. ఇంకా మనీషా ఏంటి మిత్రని కిడ్నాప్ చేశారా అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా జయదేవ్ మనీషా ప్లీజ్ గట్టిగా అరవకు, అరవింద వింటే కంగారు పడుతుంది అని చెప్పి అంటాడు. ఇంకా మనీషా ఇంత పెద్ద విషయం నా దగ్గర ఎలా దాచారు, నాకు తెలియకూడదు అని ఎందుకు అనుకున్నారు, నాకు తెలియాలి కదా, నాకు చెప్పాలి కదా, మీకు నాకంటే ఎక్కువ సంయుక్త ఎక్కువైపోయిందా, తనకు చెప్పి నా దగ్గర దాస్తారా అని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని ఈ లెక్కన సాయంత్రం మిత్ర మాట్లాడినట్టు సాయంత్రం లక్కీతో మాట్లాడింది ఎవరు అని అంటే ఇంకా వివేక్ అర్జున్ గారు అని చెప్తాడు. ఇంకా మనీష ఏంటి అర్జున్తో మాట్లాడించారా, వ్యాపారంలో మిత్రకు తన భద్ర శత్రువు, పోయి పోయి ఆయనతో మాట్లాడించారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్ష్మి అర్జున్ గారు అలాంటి వారు కాదు, ఆయన మీద నిందలు వేయొద్దు అని చెప్పి అంటుంది. ఇంకా జయదేవ్ మనీషా ఇక నువ్వేం మాట్లాడొద్దు, నీ వల్ల అనవసరంగా విషయం అరవిందకు తెలిసేలా ఉంది, దయచేసి నువ్వు కాస్త అరవడం ఆపు. అమ్మ సంయుక్త మనం వీలైనంత తొందరగా మిత్రని కనిపెట్టాలి అని చెప్పి అంటే ఇంకా మనీషా మీరు ఇలాగే ఆలోచిస్తూ ఉండండి, మిత్రని ఎలా కనిపెట్టాలో ఎలా తీసుకురావాలో నాకు తెలుసు అని అంటుంది. ఇంకా మనీషా కంగారుగా ఉంటే ఇంకా దేవయాని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా జయదేవ్ లక్ష్మి వివేక్ జాన్లు హాల్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా లక్కీ వచ్చి నాన్న వచ్చాడా అని చెప్పి అడుగుతుంది. అరవింద కూడా వచ్చి ఇంకా మిత్ర గురించి ఆరా తీస్తూ ఉంటుంది. ఇంకా వివేక్ ఆఫీస్ పని అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. ఇంకా మిత్ర గండాల గురించి అరవింద టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరి మీద అరవింద అరుస్తూ ఉంటుంది. ఫోన్ చేయమని చెప్పి గొడవ పడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి కూడా ఫోన్ చేయి అంటే వివేక్ అర్జున్కి ఫోన్ చేస్తాడు. ఇంకా అర్జున్కి అర్థమైనట్లు మిత్ర అన్నయ్య పెద్దమ్మ నీతో మాట్లాడుతుందని చెప్తాడు. ఇంకా అర్జున్ అర్థం చేసుకుని అరవిందతో మిత్రలాగా మాట్లాడతాడు. నేను కొంచెం బిజీగా ఉన్నానని చెప్తాడు. ఇంకా అరవింద మిత్ర అనుకొని అర్జున్ మీద సీరియస్ అవుతూ ఉంటుంది. రమ్మన్నా రావడం లేదని కోప్పడుతుంది. నీ గొంతు ఎందుకు అలా ఉందని చెప్పి అడుగుతుంది. ఇంకా అర్జున్ భయంతో ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అరవింద వివేక్ నేను ఇప్పుడు మాట్లాడింది మిత్రతోనైనా, వాడి గొంతు ఏంటి అలా ఉంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని చెప్పి అంటే ఇంకా వివేక్ ఏం లేదు పెద్దమ్మ మీరు కంగారు పడద్దు అని చెప్పి చెప్తాడు. ఇంకా మనీషా వీళ్ళంతా ఏదో దాస్తున్నారు, వీళ్ళందరికంటే నేను ముందు మిత్రని కనిపెట్టి ఆంటీ మనసులో స్థానం సంపాదించాలి అని చెప్పి అంటుంది. ఇంకా అర్జున్ మిత్రలా మాట్లాడడం జున్ను వినేసి అర్జున్ని అడుగుతాడు. దాంతో మిత్ర కనిపించడం లేదని అర్జున్ జున్నుతో చెప్తాడు. ఇంకా మరోవైపు మిత్ర తిండి నిద్ర లేకుండా పడుకొని ఉంటాడు. ఇంకా రౌడీలు మిత్రని కిడ్నాప్ చేసిన వ్యక్తితో మాట్లాడి రేపు సాయంత్రం వరకు దాస్తామని చెప్తారు. ఇక ఉదయం మిత్ర ఇంటికి ఒక ఆమె ఇంటికి వస్తుంది. మరి ఆమె ఎందుకు వచ్చిందో కనుక్కోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.